నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్తే అమ్మా.
మీ పేరు మారం శ్రీనివాస్ రెడ్డి గారు కదా? బొట్టు శ్రీను అని మీరు పెట్టుకున్నారా పేరు?
మేము పెట్టుకోవాలి. నేను మా గ్రామం తూర్పు చౌటపాలెంలో ఆ గ్రామం ప్రజలు అందరూ నాయకులు ప్రజలు అందరూ కలిసి నన్ను ఎంపీటీసీగా నిలబడితే మంచి మెజార్టీతో గెలుస్తాను ప్రతి ఒక్కరంటే, నాకెందుకు లబ్బా రాజకీయాలు, ఏదైనా వ్యాపారం చేసుకుని హ్యాపీగా ఉందాం అనుకుంటే కాదని అందరూ ప్రోత్సహించి నన్ను రాజకీయాల్లో తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక అక్కడ గ్రామంలో రెండు వందల ఇరవై ఓట్లతో నన్ను గెలిపించారు ప్రజలు. అందుకని నేను అక్కడ సిద్ధా రాఘవరావు మన ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలవబట్టి నాకు మండల వైస్ ఎంపీపీ పదవి ఇచ్చేటప్పుడు ఇక్కడ దర్శి మండలం ఆఫీసులో మైక్ తీసుకొని, నేను బొట్టు ఎప్పుడు పెట్టుకుంటా కాబట్టి నాకు బొట్టు బాగా దైవభక్తి ఎక్కువ కాబట్టి వాడి పేరు శ్రీనివాస్ రెడ్డి కాదు బొట్టు సీన్ అని ఆయన పెట్టిన పేరు.
అంటే బొట్టు పెట్టుకోవడం వల్లే వచ్చిందా మీకు ఆ నేమ్?
బొట్టు చూస్తా బొట్టు పెట్టుకోవడం వల్ల బొట్టు సీన్ అని పెట్టిండు ఆయన. అంటే మారం శ్రీనివాసరెడ్డిలు చాలా మంది ఉంటారు కాబట్టి బొట్టు సీన్ అంటే ఒక ఆయనకి ఎందుకు అనిపించిందో, ఆయన దైవకారం ఎక్కువ చేసేవాడే కాబట్టి
లేదు సార్, బొట్టు చిన్నగానే ఉంది కదా, మేము పెట్టుకుంటాం బొట్టు.
<laughs> ఈ బొట్టుకున్న పవర్ అలాంటిది.
ఓకే. రాజకీయాల్లో రావడానికి కారణం ఏంటి సార్?
రాజకీయాల్లోకి రావడానికి ఇంక అదే ఆ గ్రామ ప్రజలు నన్ను ఆదరించారు కాబట్టి ప్రజలకి వస్తే ఎంతో కొంత మన చేత అయిన వరకు సేవ చేయొచ్చు అని మంచిగా సేవ చేస్తే ఆ మంచితనం మన పిల్లలకి మనకి బాగుంటుందనే తపంతో ఆ రాజకీయాల్లోకి దిగాను.
మీకు రాజకీయాల్లో రావటానికి అలు కూడా రావు కదా, మీరు ఏం చూసి రాజకీయాల్లోకి రావాలనుకున్నారు?
నేను రాజకీయంలోకి రావడానికి ఒకటే కారణం, నేను ఏదో ఒకటి మంచి పని చేయాలి అంటే నా ఓటు వచ్చిన కానించి నేను రాజకీయంగా ఓటు వేస్తున్నా కానీ గ్రామ సర్పంచి ఎంపీటీసీని చూస్తున్నా కాబట్టి నాకు కూడా ఒక్కసారి పదవి చేయాలి అనే కోరిక కలిగింది. దీంట్లో అయితే మనకి ఎంతో కొంత మన గ్రామ ప్రజలకి మనం ఎంతో కొంత సేవ చేయొచ్చని ఆలోచనతో నేను రాజకీయాల్లోకి వచ్చాను.
మీ కెరియర్ స్టార్టింగ్ లో ట్రాక్టర్లు పాలు డైరీ తీసుకెళ్లేవారు. ఇప్పుడు తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, గోల్డ్ చైను, వెంచర్లు దర్శిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెద్ద వెంచర్లు ఎక్కడ పడితే అక్కడే ప ఉన్నాయి. సో ఇవన్నీ ఎలా వచ్చాయి? ఎన్ని అక్రమాలు అవకతవకలు చేస్తే వచ్చాయి?
ఒక్క అక్రమాన్ని నిరూపిస్తే నేను నేను వేసే వెంచర్లో నేను ప్రజలకి కొనే కస్టమర్స్కి నేను నష్టపోయి కూడా చాలా తక్కువ రేటుకి ఇవ్వబట్టి నన్ను దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, జనాల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను మా పిల్లలు నేను చదివించుకుంటా.
అంటే నష్టపోతే ఇంత కెరియర్ ఇంత డెవలప్మెంట్ అవ్వలేరు కదా.
నష్టం అంటే ఫస్ట్లో నష్టపోతారు, తర్వాత ప్రజల ఆదరణ ఉండబట్టి ఒక రూపాయి సంపాదించుకొని మనం హ్యాపీగా ఉండగలిగి మన కుటుంబం మనం మాకెంతో అక్రమంగా చేసే ఆస్తులే లేవు. మాకు ఉన్న దాంట్లో మేము చక్రంగా హ్యాపీగా బతకడానికి ఉండటానికి మంచితనంగా మంచి ఇల్లు కట్టుకున్న దర్శిలో హ్యాపీగా వెంచర్ వేసుకొని మన రూ పావుల సంపాదించుకొని హ్యాపీగా బతుకుతున్నాం. రాజకీయాల్లోకి రావటం కారణం కూడా అదే.
దర్శిలో చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు, అందులో మీరే ఎందుకు స్పెషల్?
నేనే ప్రశ్నలు ఎందుకంటావా, ఫలాని బొట్టు శ్రీను అనే వ్యక్తి కష్టపడి పైకి వచ్చింది కాబట్టి అతను వెంచర్ వేసినా కూడా డెవలప్మెంట్ బాగా ఉండిద్ది కాబట్టి నేను ప్రతి ఒక్క కస్టమర్ ఎక్కువ లాభం లేకుండా తక్కువ ఖర్చుతో ప్లాట్ ఇచ్చాను కాబట్టి అందరూ నా కాడికి వచ్చి ప్రతి ఒక్కరు కస్టమర్ కొన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నేను ఒక వచ్చే రూపాయి ఆదాయం ఆశించకుండా దాంట్లో పది పైసల ఆదాయంలో నేను హ్యాపీగా ఉండగలిగాను.
రాజకీయాల్లో అటు ఇటు జంప్ చేస్తే కెరియర్ ఉంటుందా, లేక ఒకే పార్టీలో ఉంటే కెరియర్ ఉంటుందా?
జంప్ చేస్తే రాజకీయాల కెరీర్ ఉండదు. కానీ మా వ్యాపారం ఇచ్చి కాబట్టి ఏ ఎమ్మెల్యే వస్తే ఆ ఎమ్మెల్యే కాడ ఉండటం మాకు తప్పని పరిస్థితి. ఎందుకంటే వ్యాపార కెరీర్లో మనం చేసే వ్యాపారంలో మనం ఒక రూపాయి సంపాదిస్తేనే మన మన పోర్షను మన ప్రజా సేవ చేయాలన్నా కూడా మాకు తప్పదు కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళు తీసుకుపోయే వాళ్ళు అట్లా ఆదరిస్తారు కాబట్టి మేము ప్రజలకి పనిచేయాలంటే తప్పదు. అధికారం ఏంటంటే అటు ఉండడం తప్పదు మాకు.
రాజకీయంగా మీరు ఇంత ఎదిగారు, దర్శిలో సెకండ్ లెవెల్ లీడర్ గా ఉండాలనుకుంటున్నారా లేదా ఇలాగే ఉండాలనుకుంటున్నారా?
ప్రతి ఒక్కరూ కష్టపడేవాడు ఎదగాలని కోరుకుంటుంది, కోరిక తప్పు లేదు. భగవంతుడు నిర్ణయం ఎక్కడ తీసుకెళ్తాడో మనకు తెలియదు. భగవంతుడు ఎలా ఇప్పుడు ఇక్కడ దాకా వస్తాను నేను పాలు దోలుతా, ఇక్కడ దాకా వస్తాను నేను ఊహించలా. కానీ ఈ స్థాయికి వచ్చానంటే ప్రజల ఆధారం ఉంటేనే కదా, ప్రజలు ఎంతో సహకరిస్తేనే కదా. రేపు ఎక్కడ తీసుకెళ్తాడో మన చేతిలో ఏముండదు, భగవంతుడు ప్రజల చేతిలో ఉండదు.
మీ కెరియర్లో ఛీ ఈ రాజకీయాలు ఏంటి అని అనిపించ అనిపించిందా ఎప్పుడన్నా?
నాకు రాజకీయాల్లో స్త్రీ అని ఎప్పుడు అనిపించలేదు, వద్దు అనిపించలేదు. ఉంటే ప్రజాసేవ చేద్దామనే ఆలోచనతోటే నేను హ్యాపీగా ఉన్నాను.
సార్, నేను ఒక క్రిటికల్ క్వశ్చన్ అడుగుతా, మీకు పర్లేదు కదా?
ఆ ఇబ్బంది లేదైనా.
మీరు వైస్ ఎంపీబీగా చేశారు దర్శిలో, అంతా మొత్తం మీ జేబులు నింపుకోవడానికే సరిపోయింది కానీ ప్రజలకి ఏమాత్రం ఏమి చేయలేదంట.
ఇప్పుడు వెళ్దామండి చౌటపాలెం.
వెళ్దామండి.
ఆ వెళ్దాం. నేను గినక అక్రమంగా ఏదైనా చేస్తే జనాలు ఏ శిక్ష చేసినా నేను దానికి కట్టుబాటు ఉంటా.
ప్రజల టాక్ సార్ బయట.
అది ఇప్పుడు ఇక్కడ చెప్పేదానికి మనం మా గ్రామం వెళ్దాం. మా గ్రామం వెళ్ళి ఆ ప్రజల్లో మీరే నిర్ణయించి బొట్టు సీని ఏంటి అని అడగండి.
మీ
అక్కడ ఎస్సీలకి నా సొంత పొలం నాలుగు ఎకరాలు ఎస్సీలకి నేను పొలం ఇచ్చా, అంకం స్వామి పారి గోడ కట్టా, ఆ బడి స్కూల్కి పారి గోడ కట్టా, ఏశ్రమ గుడికి ఆ ఇనప రేకులతోటి వేసా. మీరు
అన్ని మాకు ప్రూఫ్లు ఇస్తారా సార్?
మీరు అభివృద్ధి చేశారంటే వెళ్దాం మీ ఊరు, లేదంటే ఒప్పుకుంటే ఇక్కడే ఉందాం.
వెళ్దాం రండి. లేదు మా గ్రామం వెళ్ళి శ్రీనివాసరెడ్డి ఈ బొట్టు శ్రీని అని అతను ఏం అభివృద్ధి చేశాను నేను చెప్పింది కాన్ఫరెన్స్ నేను చెప్పిన దాంట్లో చౌటపాలెం దర్శి నుంచి చౌటపాలెం సిమెంట్ రోడ్డు వేసిన కోటి ఎనభై ఐదు లక్షల సిద్ధారాఘవరావు అన్నప్పుడు నేనేసా మండల ఆఫీస్ రోడ్డు.
మీరు చేశారని కాన్ఫిడెన్స్ గా ఉన్నారు.
మీరు కావాలని దాంట్లో అక్రమంగా దాంట్లో నాకు పది లక్షల లాస్ వచ్చింది తెలియక అండర్ గ్రౌండ్ బాగా మట్టి తీసి వేసినందుకు నాకు పది లక్షల లాస్ వచ్చింది.
సార్ మీరు ఛాలెంజ్ సిద్ధమా?
సిద్ధం, ఓకే రాండి.
ఓకేనా? డన్నా? ఓకేనా సార్?
ఆ ఓకే, రాంగ్ అయితే దేనికైనా సిద్ధం.
ఓకే, రాంగ్ అయితే ఓకే సిద్ధం.
ఆ సిద్ధం,
అక్కడ పక్కా ప్రూఫ్లు ఉండాలి,
సిద్ధమైతేనే వెళ్దామండి.
ఆ వెళ్దాం పక్కా కూపులు. నేను చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా రిమార్క్ లేకపోతే దేనికైనా సిద్ధం అని ఖచ్చితంగా సిద్ధం.
ప్రూఫ్ లేకపోతే ఓకే సిద్ధమా? సరే సార్.
రా
ఓకే.
సరే వెళ్దాం.
రా.
ఏంటి ఇక్కడ ఏం చేశారు?
నేను ఇక్కడ ఈ గ్రామంలో అంకమ్మ స్వామికి పారిగోడ కట్టాను. నేను మీకు ఆడ చెప్పింది ఇదే కట్టా చూడండి. ఇక్కడ ప్రజలను కూడా మీకు ఒకసారి
ఆయన ఇప్పుడు మీ ఏరియాకి రోడ్లని ఏమన్నా మామూలుగా గుడికి పహరీ కట్టించామంటున్నారు, అవి కట్టించారా?
కట్టించాడు.
స్కూల్ కి
స్కూల్కి తెలియదు మరి, అప్పుడు మేము లేము ఆడ. దేశం గుడి కట్టి గుడి కట్టించారు.
కట్టించారు.
కాంపౌండ్ కట్టించారా?
కాంపౌండ్.
ఈ ఎంపీటీసీ నిధుల్లో రెండు లక్షల యాభై వేలు సెలక్షన్ అయితే ఈ గేట్లు, ఈ పారి కూడా, ఈ స్కూల్కి కొలాయి అన్నీ నేను పిల్లల స్కూల్కని ఆ రోజు మన గ్రాంట్లో ఇస్తే ఎంపీటీసీకి నేను ఇచ్చేసి ఇక్కడ మీకు చెప్పింది కూడా అదే చూడండి, ఉందా లేదా పేరు కూడా ఉంది సిద్ధారావు మారదు.
ఆ,
అది.
మీకు దర్శిలో చెప్పా కదా ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు, ఈ గ్రామంలో నేను ఎస్సీలకి నాలుగు ఎకరాలు గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి పొలం లేక ఈ గ్రామంలో ఇల్లులు ఈయన వల్ల కాకపోతే నా పొలం ఉంది సార్, ఎస్సీలకి ఇవ్వాలని నా కోరిక. నేను ఎంపీడీసీకి ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలని నేను నాలుగు ఎకరాల పొలం ఇచ్చి నా సొంత డబ్బులతోటి యాడ్చి అప్పుడు ఇది సదరం చేసా. సదరం చేసి నీట్గా ఐదారు లక్షలు ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఎస్సీలకి నేను పొలం ఇచ్చాను. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక మా గ్రామం వచ్చి ఎంఆర్ఓ వాళ్ళందరూ సహకారంతో నా సొంత పొలము రాసి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి, పలానా శ్రీనివాసరెడ్డి పొలం ఇచ్చిండా లేదంటే ఇచ్చిండంటేనే ఈయనంటే దానికి నేను దేనికైనా సిద్ధం, నా ఆస్తి వాళ్ళకి ఇచ్చా, మనస్ఫూర్తిగా ఇచ్చేసా. గడార్ స్తంభం తూర్పు చౌటపాలెం పోయే road, cement road, S C colony ending వరకు కోటి ఎనభై లక్షలకి ఈ రోడ్డు మనం సిద్ధారాయరావు ఉన్నప్పుడు మనకి ఇచ్చాడు. ఎంపీటీసీలో మండల వైస్ ఎంపీపీకి ఉన్నప్పుడు ఈ రోడ్డు ఆయన ఉన్నప్పుడు నేను వేసాను.